ఒంటరోన్ని చేయకే ఓ నేస్తమా, ఓర్చుకునే గుణము నాకు లేదమ్మా. ఒంటరోన్ని చేయకే ఓ నేస్తమా, ఓర్చుకునే గుణము నాకు లేదమ్మా. పెంచుకున్న ప్రేమ చంపివేయకే, పంచుకున్న ప్రేమ ముంచివేయకే. పెంచుకున్న ప్రేమ చంపివేయకే, పంచుకున్న ప్రేమ ముంచివేయకే. ఒంటరోని చేయకే ఓ నేస్తమా, ఓర్చుకునే గుణము నాకు లేదమ్మా. ఇంటి ముందు అలుకు జల్లి ముగ్గులేస్తుంటే, ముగ్గులోన ముద్దు గుమ్మ మందాకి నీవే. ఇంటి ముందు అలుకు జల్లి ముగ్గులేస్తుంటే, ముగ్గులోన ముద్దు గుమ్మ మందాకి నీవే. నీ మాటే వింటేనే మనసు పులకరిస్తదే, పులకరిస్తే పూలు కూడా లికిరింటయే. నీ మాటే వింటేనే మనసు పులకరిస్తదే, పులకరిస్తే పూలు కూడా లికిరింటయే. ఒంటరోని చేయకే ఓ నేస్తమా, ఓర్చుకునే గుణము నాకు లేదమ్మా.
చాలా బాగుంది పాట. ఎంత వ్యూస్ ఏమన్నా వచ్చినాయండి మరి? ఎంత బాగుంది పాట.
కొంచెం వచ్చినాయి మేడం, బాగా ఏం రాలేదు.
అవునా? ఓకే, చాలా బాగుంది.
ఎందుకంటే ఎక్కువ అంటే తెలిసిన వాళ్ళు ఎక్కువ లేరు కాబట్టి ఎక్కువ పోలేదు.
తెలిసిన వాళ్ళ అందరికి తెలిసిన వాళ్ళు యూట్యూబ్ లో ఏముండరు.
అదే.
వెళ్తుంటే వెళ్తుంటే చేయంగా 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 ఎప్పుడో ఒకసారి గుర్తిస్తారు జనాలు అనేది. ఫస్ట్ మనం కొట్టడం కొట్టడమే ఎవరికో అట్లా కలిసి వస్తుంది అంతే.
కొంతమందికి ఇట్లా పెట్టగానే అట్లా వెళ్ళిపోతాయి మేడం, అట్లా కొంతమందికి రావు.
కొంతమందికి కలిసి వస్తుంది, కొంతమందికి ఏమో టెస్టులు టెస్టులు పరీక్షలు పరీక్షలు అగ్ని పరీక్షలు అయిపోయినాక లాస్ట్ 6 నెలలు అయిందా?
అవును మేడం. ఇప్పుడు 6 నెలలు అవుతుంది సాంగ్ వాడి
సో మరి ఈ పాట మీ బాధలన్నీ ఊహించుకొని రాసారా?
మేడం.
మీరే రాసారుగా ఈ పాట, రాశారు కదండి.
మేమే రాసినాం మేడం.
సో మరి ఇది ఏ సందర్భంలో ఊహించుకొని రాశారు ఈ పాట?
అవును. ఏమంటారండి, చేయకనే ఇస్తాం సాంగ్ మేడం.
మీ వైఫ్ ఊహించుకొని.
మా వైఫ్ను ఎంచుకునే రాయించిన మేడం.
చాలా బాగుంది.
అంటే ఇక ఒంటరిగా ఉన్న పిల్లలకు దూరం అయిపోయినా కదా, అన్నీ గుర్తొచ్చి అలా ఊహించుకొని ఆ సాంగ్ రాసిన మేడం.
మీ భార్య లేదు, మీ పిల్లలతో ఇప్పుడు అనుభవిస్తున్న బాధలు అంటే తల్లి లేకుండా ఎంత బాధలు ఫేస్ చేస్తానే ఉద్దేశంతో మీరు పాట రాసుకున్నారు.
అవును అవును మేడం.
చాలా బాగుంది.
మేడం
అంటే అనుభవపూర్వకంగా వచ్చినాయి, చాలా బాగుంటాయి ఆ పాటలు అనేవి, పదాలు అనేది, పాడటం అనేది.
అవును అవును మేడం.
సో అదే విధంగా అమ్మ నాన్న మీద ఇట్లా ఏమన్నా రాసారా మరి?
అమ్మ నాన్న మీద రాయలేదు మేడం, రాయలేదు.
రాయలేదు.
మెయిన్ ఏంటంటే ఎక్కువ నేను విలేజ్లో ఉండి చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేసి ఉన్నవాడిని. ఎందుకంటే ఎక్కువ ఈ కష్టంలో ఉన్నా కాబట్టి ఈ పాటలు అట్లా నాకు కొంచెం కొంచెం అలవాటు అయిపోయినాయి మేడం.
ఓకే.
కొంచెం చదువుకుంటే ఇంకా బాగా పాడుతున్నామో అని ఆశ ఉండు నాకు ఉంటుంది
అవును, పాడటం ఓకే, చదువుకున్న మస్తు పాడుతున్నారు మీరు, రాయడానికి కొంచెం ఇబ్బంది ఉండేనేమో.
మేడం. ఆ రాయనికి రాదు మొత్తం.
చదువుకుంటే ఏంటంటే రాయడానికి ఇబ్బంది ఉండకపో, మంచిగా రాసేద్దురు.
అవును మేడం.
సో ఇంకా సినిమా పాటలు
అంటే ఇంకా నాకు ఏంటంటే మేడం, జ్ఞాపక శక్తి ఇంకా రాను రాను కోల్పోతున్నా. అప్పుడు ఒక్క పాట మొత్తం కంటిన్యూగా పాడేది, ఒక 10 పాటల దాకా కంటిన్యూగా పాడేది. ఈ ఆలోచనలు ఎక్కువ పడి పాటలు కూడా మర్చిపోతున్నాను మేడం.
అవును, కష్టాలు ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటే అవి గుర్తుకు వాటిలలో గుర్తు పెట్టుకోవడం చాలా కష్టం.
అవన్నీ కొన్ని పాటలు పాడుతా పాడుతా ఉంటే కూడా గుర్తురాదు పాట, ఇప్పటిలాగా ఆ స్టక్ అయిపోతుంది.
సో నెక్స్ట్ ఇంకొక సినిమా పాట కూడా పాడతాను నేను.
పాడతాను మేడం. నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఏ మాయేని, కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, అరే నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, కలలే అలగా విసిరే ఈ సిగట్లలో, నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఏ మాయేని, కన్నులు మూసి మత్తులోన మెత్తగా దోసి, అరే నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా దోసి, కలలే అలగా విసిరే ఈ సిగట్లలో, నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఏ మాయని, ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో, ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో, పుడమిని చూడని కన్ను నిరతన సూపకు నువ్వు.
తీసుకున్న సెలెక్షన్ లిమిటెడ్ అయినా మంచిగా పాడేసినారు పాటలు.
Thank you madam.
So ఇంకా ఏమన్నా వస్తే పాడితే మేము వినడానికి చాలా సిద్ధంగా ఉన్నాం. బట్ మీరు కొన్ని మర్చిపోయినా మర్చిపోయినా అంటున్నారు కాబట్టి మిమ్మల్ని కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు అన్నట్టు మేము.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో ప్రయాణించే వాడికి కానిది ఏముంది, కాలంతో ప్రయాణించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
మంచి మంచి పాటలు సెలెక్ట్ చేసుకోరు. మీ సెలెక్షన్ అనేది ఎక్సలెంట్ గా ఉంది, చాలా బాగా పాడుతున్నారు.
అవును మేడం, thank you madam.
అంటే ఎవరిని చూసి రాయాలనిపించింది ఫస్ట్ మీకు పాట?
కానీ మేడం ఎవరిని చూసి అంటే ఈ ఫోక్ సాంగ్లో లక్ష్మణ్ చూస్తే రాయాలనిపిస్తుంది.
ఆ
లవ్ ఫీల్డ్ సాంగ్లు అంటే అట్లా అబ్బుతాయి. తర్వాత ఫోక్ సాంగ్లో అన్ని దిలీప్ను చూస్తే అవి రాయాలనిపిస్తుంది.
అట్లా పాడాలనిపిస్తుంది.
ఫోక్ సాంగ్ బీట్ సాంగ్ అట్లా రాయాలనిపిస్తుంది. ఇక కొన్ని ఎస్పి బాలు గారిని చూస్తే ఆ పాటలు పాడాలనిపిస్తుంది, కానీ రావు.
<laughs> ఓకే, బాలసుబ్రహ్మణ్యం
బాలసుబ్రహ్మణ్యం పాటలు అంటే చాలా ఇష్టం మేడం, చాలా బాగుంటాయి పాటలు, అవి పాడాలనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎవరైనా పేపర్ మీద రాసిస్తే పాట మొత్తం నేర్చుకొని పాడాలనిపిస్తుంది, కానీ రాసేటోళ్ళు ఎవరు లేరు. నాకు నేను రాయరాదు.
అంటే చదవడం వస్తుందా మరి?
చదవడం వస్తుంది మేడం, పాట రాసిస్తే మొత్తం చూసుకొని బట్టి బట్టి పాడతా అట్లా, కానీ రాయడానికి రాదు మొత్తం. అంటే చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న నన్ను ఏం చదివించలే మేడం. ఏముంటుంది, వ్యవసాయం చేసేది, జీతం ఉండేది. అట్లా అట్లా నాకు మా ఇద్దరు ఐదుగురు అన్నదమ్ములం, వాళ్ళందరూ చదువుకున్నారు. కానీ నేను చదవలేకపోయినా, నన్ను పంపేయలే. జీతం ఉండి ఎట్లా కాసుకుంటూ ఈ కుటుంబాన్ని చూసుకుంటూ నా జీవితం అంతా అట్లనే అయిపోయింది.
సో చాలా చాలా బాధలు అనిపిస్తున్నాయి మీ కష్టాలు అనేవి వింటుంటే. సో ఏదో ఒక రోజు మంచి అవకాశం వచ్చి ఒక పాట మంచి హిట్ ఉంది, మంచి పేరు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవును అవును మేడం, రావాలి చూస్తున్న అవకాశం ఎప్పుడు వస్తలేదు మేడం. అట్లా ఫిట్ అయితే లేదు ఎక్కువ మేడం. అంటే నాలుగైదు పాటలు పాడు.
చెయ్యండి, ప్రయత్నం చేయండి. చేయంగా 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 మీరైతే పాటలు రాసి పెట్టండి, ప్రాక్టీస్ చేసుకుని పెట్టుకోండి. ఎప్పుడు ఏ అవకాశం వస్తుందో మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేము.
అవును మేడం,
సో ఎప్పుడైనా రావచ్చు, వచ్చినప్పుడు మనం రెడీగా ఉండాలి అంతే.
అవును మేడం.
సో అది అంటే మీకు చెప్పేంత దాన్ని ఏం కాదు, బట్ ఎందుకంటే చెప్పాలి అనిపించింది, సో చెప్పిన
సరే మేడం, thank you. మీకు ఉద్దేశంలో మనసులో ఉన్నాయి చెప్పేస్తారు అంతే కదా.
అంతే.
కానీ అట్లా ఎవరికన్నా ఇంకా అవకాశాలు ఇస్తే పాడాలని ఉంది సాంగ్, వాళ్ళకు కూడా ఎవరైనా కావాలంటే కూడా రాస్తాం మేడం, చెప్పండి,
రాస్తారా? రాయండి మరి, మేము తీసుకుంటాం.
తప్పకుండా రాస్తాం మేడం.
మంచిగా రాయండి, మేము ఖచ్చితంగా.
ఇప్పుడు బీట్ సాంగ్ మంచిది ఉంది ఒకటి, మీ సాంగ్స్ కూడా బాగున్నాయి మేడం, చూసిన యూట్యూబ్లో చాలా బాగా పాడుతారు.
అవునా? ఏం పాటలు విన్నారు?
మొన్న దిలీప్ అన్ తోటి వాడారు కదా ఒకటి, నక్క శ్రీకాంత్ తోటి వాడారు, అవి చూసినాను, చాలా బాగుంది వాయిస్.
దిలీప్, బొడ్డు దిలీప్తో పాడిన సాంగ్ ఏంటిదంటే వైఫ్ అండ్ హస్బెండ్ అన్నట్టు. అది
అదే అదే
ఎట్లా ఉంటదంటే అది, అందమైన దాని సక్కని నీ దాని సవతి పోరు నాకు ఏలర రాజా, పాత పిండ్లమని పక్కకు పెట్టేసి పక్కదారి నువ్వు దొక్కకు రాజా, చేసుకున్న భాష చెప్పలేని ధ్యాస నీ మీద నా ప్రేమ తగ్గదు రాజా, దాని దాని మరువుర రాజా, దానంట నువ్వైతే పోకుర రాజా, తోడు నీడగుంటిర రాజా, తొందర పాటొద్దు ముద్దుల రాజా, దాని దాని మరువుర రాజా, దానంట నువ్వైతే పోకుర రాజా, తోడు నీడగుంటిర రాజా, తొందర పాటొద్దు ముద్దుల రాజా, నీకంటే అందము నీకంటే చందము బక్క పరసగున్న బంగారు వన్నేనే, పొద్దు గూకిన వేళ పొద్దు తిరుగుడు పువ్వు రమ్మని విరిసేనే రంకు నా పెళ్ళామా, కోలాట మాడాలే జడకొప్పులెయ్యాలే పూటకొక్క తీరు ఆట బాగుండాలే, పలుపు దింపుకొని పక్క సేను మెసే పదిలంగా పదిలంగా కట్టే పెళ్ళామా, ఇంట్లో గడ్డి వేసే ఇంట్లోనే ఉంటాగా పక్క సేను నాకు ఎందుకే పెళ్ళామా, పలుపు దింపుకొని పక్క సేను మెసే పదిలంగా పదిలంగా కట్టే పెళ్ళామా, ఇంట్లో గడ్డి వేసే ఇంట్లోనే ఉంటాగా పక్క సేను నాకు ఎందుకే పెళ్ళామా.
చాలా బాగుంది. వస్తుంది మేడం, చాలా బాగా పాడారు. వాయిస్ కూడా మస్తు వస్తుంది.
ఇది చారన్న బచ్చల కూర చారయ్య అని రాశారు వైఫ్ అండ్ హస్బెండ్ మీద. మంచి మంచి మెసేజ్ సాంగ్ అన్నట్టు ఇది, బాగా రాశారు.
మంచిగా ఉంది మేడం, చాలా వాయిస్ కూడా మంచిగా పాడారు. అన్న కూడా బాగా పాడాడు, మస్తు వచ్చింది.
ఇంకా దిలీప్ వాయిస్ ఇంకా వంకే ఉండదు, బాగుంటది.
దిలీప్ తమ్ముడు చాలా మస్తు పాడుతున్నాడు, ఆయన వాయిస్ మస్తు ఉంటుంది,
సో అందుకనే సెలెక్షన్ చేసి రెండు పాటలు పాడించినాం.
చాలా బాగా పాడుతున్నారు.
Thank you. మీరు మళ్ళీ చెప్తున్నా కదండి, మీరు మంచిగా ఒక 10
నేను మంచిగా బాగా నేర్చుకొని మళ్ళీ ఒకసారి వస్తాను.
తప్పకుండా రండి, ఎందుకంటే మీ గొంతు చాలా బాగుంది కాబట్టి ఖచ్చితంగా మేము ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తాం మా ఛానల్. సో మా RLR మీడియాకి
మాకు ఏమన్నా ఇంకా అవకాశాలు కూడా ఉంటే ఇప్పియండి మేడం. అంటే ఎవరైనా కావాలంటే సాంగ్స్ కూడా రాసి ఇయ్యగలుగుతా, పాడతా.
తప్పకుండా. సో ఈ సార్ అయితే పాటలు రాస్తారంట, పాడుతారంట. చదువు రాకున్నా రాసుకోవడం రాకున్నా కానీ పాటలు అయితే ఖచ్చితంగా రాస్తారంట. రాసిన పాటలు విన్నాము, చాలా బాగున్నాయి. సో మీకు కూడా నచ్చితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా అన్న నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. సో పాటలు తీసుకోండి, చాలా ప్రోత్సహించండి, ఎందుకంటే చాలా బాగుంది, లిరిక్స్ బాగున్నాయి, గొంతు బాగుంది. సో అలాంటి వాళ్ళని మనం ఆదరించడం తప్పు లేదు. సో మా వంతు ప్రయత్నంగా మేము చేసాం. నెక్స్ట్ మీరు కూడా మీకు ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళు అన్న పాటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. పాటలు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అదే విధంగా పాటలు పాడే వాళ్ళు కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి.
Okay, thank you madam.
Okay, thank you so much అండి. చూసారు కదండి, మరొక సింగర్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.